ఏం ఊయర్లే.
ఇది కాదు, అదొస్తాను.
రెండు రెండు ఆఫ్ చేస్తాం.
పంపించు.
ఇస్తాం మళ్ళీ, ముందు మీరు తీసుకుని.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, गणेश महाराज की।
గణపతి మహోత్సవ కమిటీ శివాలయం అనే పేరుతోటి ఇక్కడ 49వ సంవత్సరం గణపతి ఉత్సవాలు జరగబోతున్నాయి. మొట్టమొదటిగా మేము అక్కడ నామా ఎరుకలయ ఆశ్రమం ఆ రోడ్లో వరలక్ష్మి హాస్పిటల్ దగ్గర ఉండే స్థలంలో 1972వ సంవత్సరంలో ఫస్ట్ మొదట గణపతిని స్టార్ట్ చేశాం. ఈ గణపతిని స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరం కూడా సమైక్యంగా కులాలకు అతీతంగా ఇక్కడ అందరం కలిసి పనిచేయాలి, ఆ భావన భక్తి భావన తీసుకురావాలి, తర్వాత సాంప్రదాయం అనేటువంటిది మనం నెలకొల్పాలి. ముఖ్యంగా ఈనాడు జరుగుతున్నటువంటి అనేక మార్పులు అలాంటివి కాకుండా యువతలో కానీ ఈ మార్పులు తీసుకొచ్చి మన సాంప్రదాయం, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి, దైవభక్తి పెంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క మొదటి ఉత్సవం మొట్టమొదటి మన ప్రొద్దుటూరు నగరంలోనే మొదటి ఉత్సవం స్టార్ట్ చేసాం. శివాలయం వారి యొక్క సౌజన్యంతో అప్పుడుండే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్సు, కమిటీ సభ్యులు వీళ్ళందరి యొక్క సౌజన్యంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ శివాలయంలోనే ఈ గణపతి మహోత్సవ కమిటీ జరుపుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క వెరైటీ అంటే ఒక్కొక్క పద్ధతిలో వినాయకుడిని ఏర్పాటు చేసి ఆ విధంగా ప్రత్యేకత ఒక ప్రత్యేకత సంతరించుకుంటూ చేస్తున్నాము. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా ఒక మన సంస్కృతికి సంబంధించిన పద్ధతిలో ఇక్కడ దైవభక్తి గీతాల పోటీలు, తర్వాత చిత్రలేఖనం పోటీలు, తర్వాత ఆడవాళ్లకు ముగ్గుల పోటీలు, ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో కూడా మన యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను నెలకొల్పాలనే ఉద్దేశంతో ఇక్కడ జరుగుతున్నది. ఇక్కడ చేసేటువంటి పూజలు కానీ ప్రతి వాళ్ళు ఇచ్చినటువంటి దాతలు కూడా సంతృప్తి చెంది ప్రతి సంవత్సరం కూడా మాది రాసుకోండి, 48, 49, 48 సంవత్సరాల నుంచి కూడా పూజలకు ఇస్తున్న వాళ్ళు ఉన్నారు ఈ రోజు వరకు కూడా. మేము చేసినటువంటి పద్ధతి చక్కగా ఎవరిని మిస్ కాకుండా వాళ్ళ సాంప్రదాయబద్ధంగా పూజలు జరిపించి, అభిషేకాలు జరిపించి ఇలాంటివన్నీ మేము చేస్తున్నాం కాబట్టి మా యొక్క కమిటీ మీద వాళ్ళ యొక్క నమ్మకంతో ఇక్కడ వీళ్ళు చక్కగా చేస్తారు, ఇక్కడ సాంప్రదాయబద్ధంగా చేస్తారు అనేటువంటి ఆలోచనతోటి మాకు అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రాయలసీమలోనే నాకు తెలిసి రాయలసీమలోనే ఇలా కంటిన్యూస్గా ఒకటే కమిటీ 49 సంవత్సరాలు చేసినటువంటి కమిటీ ఉందని నేను అనుకోను. దాదాపు మేమే ఆ ప్రథమంగా నిలుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విరివిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా అందరినీ కూడా సభాముఖంగా, పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ సంవత్సరం ప్రత్యేకతగా స్వామివారికి ఆపరేషన్ సింధూర్ విజయ గణపతిగా నామకరణం చేసి ఈ యొక్క ఉత్సవాలను జరిపేదానికి మేమందరము కూడా కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కేవలము మట్టితో తయారు చేసిన విగ్రహమునే మేము పూజిస్తూ ఉన్నాము. పంచమ రాత్రులుగా పూజలు అభిషేకములు గావింపడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క మట్టితో తయారు చేసేటువంటి ఈ యొక్క విగ్రహాన్ని కలకత్తాలో ఉండబడినటువంటి మట్టితో తయారు చేసే కళాకారుల చేత మా యొక్క ఈ విగ్రహాన్ని నెలకొల్పడం అనేది ఎంతో ఆనందదాయకం. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు, పాఠశాల కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మరియు ఓపెన్ కాంపిటీషన్ విభాగంలో పలు రకాలైనటువంటి పోటీలను నిర్వహిస్తూ ఉన్నాము. ఒక రకంగా ఇది 49వ సంవత్సరం అయితే రాబోయే సంవత్సరం 50వ సంవత్సరాన్ని మేము దృష్టిలో ఉంచుకొని ఈ 49 సంవత్సరాల యొక్క ఉత్సవాలను ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళాలి. శివాలయం ప్రాంగణంలో ఎంత సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు ఈ ఉత్సవాలను, ఈ ఉత్సవాలను చూసి మిగతా వీధులలో చేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ వైపుగా దిశగా ప్రయాణం చేసి ఉత్సవాలను విజయవంతంగా చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ ఉన్నాం.
ఈ 49వ సంవత్సరం నిర్వహించేటువంటి కార్యక్రమాలలో దేవుడి దగ్గర ఉంచినటువంటి 21 కేజీ నేతి లడ్డును మా కమిటీ వారు గత కొన్ని సంవత్సరాలుగా యాక్షన్ అనేది లేకుండా భక్తుల 100 రూపాయలు టోకన్గా కేటాయించి ఆ వచ్చినటువంటి టోకన్స్లో డిప్పు తీసి ఆ వచ్చినటువంటి భక్తునికి ఈ 21 కేజీ లడ్డును అందజేయడం జరుగుతోంది. అట్లే ఒక 10 గిఫ్ట్ హ్యాంపర్స్ తీసి ఆ లడ్డుతో పాటు ఆ వచ్చినటువంటి టోకన్ల వాళ్ళందరికీ కూడా ఆ గిఫ్ట్ హ్యాంపర్ అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంకాలము 6 గంటల నుంచి జరిగే పల్లకి సేవ అయిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగా ఇక్కడ కూడా ప్రసాద వితరణ అనేది జరుగుతుంది. అంటే గుగ్గులు లేకుండా అక్కడ ఏ విధంగా అయితే ప్లేట్ ఇచ్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టిఫిన్ ఐటెం ఎలా పెడతారో అలా ఈ 5 రోజులు ప్రతిరోజు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పెట్టడానికి కార్యకర్తలు అందరూ కూడా ఒప్పుకొని ఈ కమిటీ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. నాలుగో రోజు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని దాదాపుగా 1500 నుంచి 2000 మందికి అన్నప్రసాదం మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మీ మీడియా ద్వారా భక్తులకు ఇంకా బాగా తెలియజేస్తే ఇంకా ఎక్కువ వచ్చినా కూడా మేము వాళ్ళందరికీ పెట్టడానికి అవకాశం ఉంటుందని మన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు పెడుతూ తెలియజేస్తున్నాం.